నింపబడును గాక. వాగ్దానము నీకు ఇవ్వబడింది ఏదో అవసరతలు తీర్చుకొని పబ్బం గడుపుకోవడానికి కాదు, కానీ యేసయ్య పోలికలోనికి నేను మార్చబడడానికి నాకు వాగ్దానం ఇవ్వబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకొరకు మనం దేవుని వాగ్దానాన్ని నమ్మాలని ఇక్కడ ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. వాగ్దానం ఎందుకు ఇచ్చాడండి దేవుడు మనకి? మన అవసరతలు తీర్చడం మాత్రమే కాదు, కానీ మనమందరం ఎవరి స్వభావంలో పాలిభాగస్తులం అవ్వాలి? దేవ స్వభావం అని అందరూ ఒకసారి దేవ స్వభావము. మన రక్షణ పొందిన సిస్టర్ గారికి కూడా ఏమని పేరు పెట్టారంటే దేవమణి అని పేరు పెట్టారు. ఎందుకంటే దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు శరీరముగా నివసించుచున్నది. మనమందరము కూడా దేవుని సన్నిధికి వచ్చి మనం ఏమి సంపాదించుకున్నామని మనల్ని ఎవరినైనా అడిగితే మనం ఏం చెప్పాలంటే, నేను దేవుణ్ణి సంపాదించుకున్నా. చప్పట్లు కొట్టి.